హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga రెండు వేల పదహారు మోడల్ అండి. ఇది వచ్చేసి మీకు SHVS అండి. ఈ వెహికల్కి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆ, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది. సెవెన్ సీటర్ వెహికల్, లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ కూడా ఇస్తుందండి. సెవెన్ సీటర్ వెహికల్. మీకు లోన్ కూడా కావాలన్నా ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు మధ్యలో లోన్ అవుతుందండి. మీకు సివిల్ సివిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా కూడా లోన్ కూడా మేము చేయించి ఇస్తామండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. కే ఇది వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నామండి. కేవలం ఐదు ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, ఓ మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే యాభై వంద కిలోమీటర్లు టెస్ట్ ట్రాల్ చేసుకోరి. మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోరి. మీకు వెహికల్ అనేది ఈ లోన్ మాత్రం అవైలబుల్ ఉందండి. మీకు ఎవరికన్నా లోన్ కావాలని చెప్పంటే మేమే దగ్గరుండి చేయిస్తామండి. ఏమున్నా కూడా ఒక మీరు యాభై నుంచి ఆ, లక్ష లోపు ఎంతన్నా, యాభై, అరవై, డెబ్బై అయినా ఎంత అయినా కూడా లోన్ కూడా అవుతుందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటేనే అవుతుంది. మళ్ళీ సిబిల్ లేకపోతే కాదు, సిబిల్ ఉంటేనే అంటే అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. రెండు వేల పదహారు మోడల్ SHVS అండి, డీజిల్ వెహికల్. దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తాము. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామని చూసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తున్నా, వాటి కాల్ చేయండి. Okay friends, right.